జాతీయ కుష్టు నిర్మూలనలో భాగంగా కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించేందుకు 18వ తేదీ నుండి ఈ నెల 31వ తేదీ వరకు ఇంటింటి సర్వే చేపడుతున్నారు. జగిత్యాల జిల్లాలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి కుష్టు వ్యాధి నిర్ధారణ చేపడుతున్నారు. జిల్లాలో 745 బృందాలుగా ఏర్పడి 2,45,000కు పైగా ఇళ్లకు వెళ్లి సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేకు రాష్ట్ర లెప్రసీ నోడల్ అధికారి డాక్టర్ సుజాత జగిత్యాల పట్టణంలో పరిశీలించి పలు సూచనలు, సలహాలు అందజేశారు. జిల్లా ఆరోగ్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి కుటుంబంలోని ప్రతి ఒక్కరిని పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకోవాలన్నారు. అనుమానితులను తప్పకుండా గుర్తించి పరీక్షలు చేయించాలన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా, అనారోగ్యంతో ఉంటే ఎన్ని రోజుల నుండి అనారోగ్యంగా ఉన్నారు, ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా, జ్వరం వస్తే ఎప్పటి నుండి వస్తుంది, ఇంట్లో ఎవరికైనా శారీరక సంబంధించిన వ్యాధులు ఉన్నాయా, ఉంటే ఎప్పటి నుండి ఉన్నాయి అని ఈ వివరాలు ఆశా కార్యకర్తలు సర్వే ద్వారా అడిగి తెలుసుకుంటున్నారు.
సో మనము ఎల్సిడిసి ఇప్పటి వరకు చాలా రౌండ్స్ చేసుకున్నాం, అవునా కదా? చేసుకున్నాం. కాకపోతే మనం ఇది ఎందుకు ఎవ్రీ 6 మంత్స్ చేస్తున్నామంటే, మనకు లెప్రసీలో సిమ్టమ్స్ అన్నీ కూడా మచ్చ, నొప్పి తెలియదు. అదే మనం ఫీవర్ అలా అయితే ఏం చేస్తాం, డెంగ్యూ కానీ ఏదైనా ఉంటే ప్లేట్లెట్స్ తగ్గితే ప్రాణం మీదకి వస్తుంది అనేసి గబగబా హాస్పిటల్కి పరిగెట్టి చెకప్ చేయించుకుంటారు. ఇదేమైతే వాళ్ళకి దాంతో ఎలాంటి బాధ ఉండదు కాబట్టి హిడెన్ కేసెస్ ఎక్కువ ఉంటాయి. మనము పోయి డిటెక్ట్ చేసే వరకు, వాళ్ళు చూసుకుని వచ్చే వరకు ఆల్రెడీ మల్టీబాసిలరీ కేసు లేదా డిఫార్మిటీ ఇంకో థింగ్ వచ్చేస్తుంది. అందుకనే మనం ఎవ్రీ 6 మంత్స్ ఎల్సిడిసి పెడుతున్నాం. యాజ్ అ రొటీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు కదా ఆశా, సస్పెక్ట్ కేసెస్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో చేస్తున్నారు. ఏమైనా సస్పెక్ట్ ఉంటే మెడికల్ ఆఫీసర్ దగ్గరికి తీసుకొచ్చేసి చేస్తున్నారు. అయినా కూడా ఇంకా హిడెన్ కేసెస్ ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఇన్ఫెక్షన్ అనేది? ఒకరికి లెప్రసీ ఉండి వాళ్ళు నేజల్ డ్రాప్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంటే మనకి ఏదైనా ఇమ్యూనిటీ తక్కువైనప్పుడు లాడ్జింగ్ అయ్యి తర్వాత ఎందుకని ఇంత లేటుగా వస్తుంది? ఎందుకని ఇంక్యుబేషన్ పీరియడ్ లాంగ్ ఉంటుంది. అది వచ్చి లాడ్జ్ అయ్యి అంటే మనం ఇలా ఎవ్రీ 6 మంత్స్ చేస్తుంటే మళ్ళీ మళ్ళీ రావచ్చు. ఆల్రెడీ పాజిటివ్ ఉన్న కేసెస్ దగ్గర వాళ్ళ కాంటాక్ట్స్ని కూడా మనం చేయాలి, మెయిన్గా ఫోకస్. ఇప్పుడు ఏంటంటే మనకి ఎల్సిడిసి తర్వాత స్పర్శ ప్రోగ్రామ్ ఉంటుంది, తర్వాత అబ్జర్వ్ చేస్తాం. జనరల్గా స్పర్శ అంటేనేమో మనం అవేర్నెస్ ఇస్తాం, ఎలా వస్తుంది, ఏంటి, ఎట్లా ఉంటుంది, దీని ఎఫెక్ట్స్ అనేది చెప్తే ఏంటంటే వాళ్ళకు అవగాహన వచ్చి ఇమీడియట్గా వాళ్ళు చూసుకున్నా ఎవరైనా చూసుకున్నా కానీ ఇమీడియట్గా వస్తారు.
2000 చేసి 32 పాజిటివ్ కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఆ కేసెస్ ఫర్దర్ అంటే వాళ్ళ ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయకుండా ఉండి, అంటే నర్వ్ డ్యామేజ్ అయ్యి డిఫార్మిటీస్ స్టేజ్కి పోయి రీకన్స్ట్రక్టివ్ అంటే సర్జరీస్ చేయించుకోవడం, అట్లాంటి ఫేస్ రాకుండా ముందే ఐడెంటిఫై చేసి మందులు ఇస్తే తగ్గిపోతుంది. అట్లాంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి మనకు ఇప్పుడు గాంధీ మెడికల్ కాలేజ్ ఒకటి రిహాబిలిటేషన్ సెంటర్ ఉంది. అంతకుముందు ఏదో ప్రైవేట్ ఉంది,
Shivananda institute of ఉండే.
Sivananda ఉండే. ఇప్పుడు మనకు గాంధీలో అట్లాంటి సర్జరీలు చేస్తారు. ఏమన్నా అట్లాంటి కేసులు కూడా ఉంటే ఐడెంటిఫై చేసి వాటిని ప్రాపర్గా తీసుకొని మన శ్రీనివాస్ సార్కి చెప్తే వాళ్ళని పంపించి అక్కడ సర్జరీస్ అయినా రిహాబిలిటేషన్ సెంటర్ పంపించడం జరుగుతుంది.
వాళ్ళు సక్సెస్ఫుల్గా
బాగా చేస్తారు మన వాళ్ళు అన్ని, అదేం లేదు.
సో చేసి సక్సెస్ఫుల్గా madam maximum number of suspects raise అయ్యేటట్టు చేస్తాను.
అన్నిటిని వెలికి తీస్తే మనం క్లియర్ అయిపోతుంది.
ఎందుకంటే ఎంత ఎక్కువ సస్పెక్ట్స్ ఉంటే అన్ని ఎక్కువ కేసెస్ వచ్చే అవకాశం ఉంది, తొందరగా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. డిఫార్మిటీస్ రాకుండా చేస్తాం. అల్సర్స్, ఎందుకంటే ఒకసారి అల్సర్లు వచ్చినాయి అనుకోండి చాలా కష్టం ట్రీట్మెంట్ చేయడం. లెప్రసీ అల్సర్ రానంత వరకే ఒక కేసు, వచ్చిన తర్వాత డిఫరెంట్ అయింది. ఒక్కొక్కసారి అల్సర్ ఫుట్ అల్సర్ తగ్గడానికి 5-6 నెలల కంటే ఎక్కువ టైం పడుతుంది. క్లా హ్యాండ్ అనుకోండి సర్జరీలకు పోవాలి. సపోజ్ ఏళ్ళు పోయినాయి అనుకోండి, బోన్స్ రిసార్ప్షన్ అయిపోయి బోన్స్ పోయిన తర్వాత అవి రావు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు అవి?
నీళ్ళు పోతాయి.
రావు బోన్స్. ఒక్కోసారి బోన్ మొత్తం తినేది అది పోతుంది.
ఒకసారి డిపార్ట్మెంట్.
రక్త ప్రసరణ నర్వ్ సప్లై తగ్గి మొత్తం బోన్ అంతా వెళ్తుంది. అప్పుడు ఎట్లా పని చేసుకోవడం? చాలామంది మన లోవర్ ఇన్కమ్ గ్రూప్ ఉంటారు పబ్లిక్. పని ఎట్లా వాళ్ళకి, ఫ్యామిలీ ఎట్లా గడుస్తుంది? ఒక మేల్ పర్సన్ ఎఫెక్ట్ అయింది అనుకోండి, ఫ్యామిలీ కూడా మొత్తం డిస్టర్బ్ అవుతుంది. స్టిగ్మా, ఎవరితో కలవలేరు, అట్లా కూడా వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో ఎంత అర్లీగా డయాగ్నోజ్ చేసి ఎంతమంది సస్పెక్ట్స్ మీరు పంపిస్తే అంతమంది స్క్రీన్ చేయడానికి మా రెడీ మేడం. మా మెడికల్ ఆఫీసర్స్ కానీ, తర్వాత డిస్ట్రిక్ట్లో మేము కానీ రెడీ ఉన్నాము ట్రీట్ చేయడానికి. మందుల షార్టేజ్ కూడా మన దగ్గర ఏం లేదు. అన్ని రకాల మెడిసిన్స్ ఇంతకుముందు మేడం.